ఫస్ట్ టైం చికెన్ హలీమ్ అయితే ట్రై చేశాను. సూపర్గా వచ్చింది. నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా అయితే త్రీ టేబుల్ స్పూన్స్ దాకా గోధుమ రవ్వని, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, నువ్వులు, జీడిపప్పు అన్నీ వేసి ఒక గంట సేపు పాటు బాగా క్లీన్ చేసేసి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కుక్కర్ని తీసుకొనేసి అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, నెయ్యిని వేసి, అలానే పోపు దినుసులు అన్నీ వేసేసాక బోన్లెస్ చికెన్ పీసెస్ని కూడా వేసేసి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, చిన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా, అలానే నానబెట్టుకున్న పప్పులు అన్నీ వేసేసి, అలానే టూ టేబుల్ స్పూన్స్ దాకా కర్డ్ వేసేసి, ఒక కప్ దాకా వాటర్ని వేసి లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో ఒక పది విజిల్స్ దాకా వచ్చేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఇలా పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా వేసాక మరొక కప్ దాకా వాటర్ని వేసేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో మనం ఇలా కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ హలీం రెడీ అయిపోతుంది. Thanks for watching.